బీటెక్లో ఫీజుల బాంబు, వచ్చే ఏడాది ఇరవై నుంచి యాభై శాతం దాకా పెరిగే ఛాన్స్. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల హియరింగ్ పూర్తి చేసిన టీఏఎఫ్ఆర్సి భారీగా ఫీజులు పెంచాలని బడా కాలేజీల ప్రపోజల్స్. పెంపునకు హియరింగ్లోనే పలు కాలేజీలకు కమిటీ హామీ. త్వరలో టీఏఎఫ్ఆర్సి మీటింగ్, ఆ తర్వాత సర్కారుకు ప్రతిపాదనలు. ఆందోళనలో పేరెంట్స్, స్టూడెంట్స్. త్వరలో ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజుల బాంబు పేలనుంది. వచ్చే ఏడాది బీటెక్ కోర్సుల్లో ఏకంగా ఇరవై నుంచి యాభై శాతం దాకా ఫీజులు పెరిగే అవకాశం ఉన్నది. పలు కాలేజీలో ఫీజులు ఏకంగా రెండు లక్షలు దాటనున్నట్లు తెలుస్తున్నది. వచ్చే మూడేళ్లకు గాను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు నిర్ణయించేందుకు Telangana admission and fee regulatory committee T A F R C కసరత్తు చేస్తున్నది. చివరిగా రెండు వేల ఇరవై రెండులో ఫీజులను నిర్ణయించగా ఆ గడువు ఈ విద్యా సంవత్సరంతో ముగియనుంది. దీంతో వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కొత్త ఫీజులు అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై మూడు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల మేనేజ్మెంట్ల హియరింగ్ ప్రక్రియను టీఏఎఫ్ఆర్సి పూర్తి చేసింది. ఆయా కాలేజీలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల ఫైనాన్షియల్ ఆడిట్ రిపోర్ట్లు, అడ్మిషన్ల వివరాలను సేకరించింది. అదే సమయంలో ఎంత మేర ఫీజు పెంచాలని కోరుతున్నారో ప్రతిపాదనలను స్వీకరించింది. అయితే హియరింగ్ టైంలోనే కొన్ని కాలేజీలకు ఫీజుల పెంపుపై కమిటీ హామీ ఇచ్చినట్టు తెలుస్తున్నది. ఇప్పుడు కేటీఆర్ గారు, మీరు ఒకవేళ వస్తే ఈ బీటెక్ ఫీజుల నియంత్రణ ఎట్లా చేస్తారో చెప్పి రావాలి. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ప్రస్తుతం టాప్ కాలేజీలలో రెండు లక్షలు ఉన్నదట బీటెక్ ఫీజు. ఒకవేళ ఇరవై శాతం పెరిగితే రెండు లక్షల ఇరవై వేలు అవుతుంది. ఒకవేళ సగం పెంచితే రెండు లక్షల యాభై వేలు అవుతుంది. ఏమన్నారు ఇదే నమస్తే తెలంగాణ పేపర్లు ఏం రాసుకొచ్చిండ్రు? ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది అన్నారు. మరి ప్రజల కొనుగోలు శక్తి అంటే ఏంటిది? కూరగాయలు కొనే శక్తి లేదు వాళ్ళకు, మటన్ చికెన్లు కొనే శక్తి లేదు, బియ్యం కొనే శక్తి లేదు, ఏం కొనుక్కునే శక్తి లేదు వాళ్ళకు. వాళ్ళ చేతిలో పైసలు లేవు కాబట్టి వాళ్ళకు ప్రజలకు కొనుగోలు శక్తి లేదన్నారు. మరి కొనుగోలు లేని శక్తి లేని ప్రజల దగ్గర నుంచి వెళ్ళి విద్యను కొనే శక్తి ఎక్కడి నుంచి వెళ్ళి వస్తుంది? కిలా కూరగాయలే కొనలేని శక్తి నుండి కుల కిలా కూరగాయలే కొనే శక్తి లేదట ప్రస్తుతానికి మన తెలంగాణ ప్రజలకు. మరి కిలా కూరగాయలే కొనలేని ప్రజలు రెండు లక్షల యాభై వేలు పెట్టి బీటెక్ సీట్ ఎట్లా కొనాలి? దీని మీద ప్రతిపక్షాల స్టాండ్ ఏంది? ఇప్పుడు మాట్లాడాలి బీఆర్ఎస్. మేము వస్తే బంగారమయం చేస్తామని అంటున్నారు మీరు, బాగానే ఉన్నది. ప్రతిదానికి సర్వరోగ నివారిణి జిందా తిలిస్మాత్ అన్నట్టు మొత్తం అన్నిటికీ మళ్ళీ మేము బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే చేస్తామంటాను, సంతోషం. ప్రజల కొనుగోలు శక్తి పడిపోయిందని మీ పేపర్లో రాసుకొచ్చారు, సంతోషం. మరి ప్రజల కొనుగోలు శక్తి లేనప్పుడు రెండు లక్షల యాభై వేలు పెట్టి మా అబ్బాయినో అమ్మాయినో ఎట్లా చదివించుకోవాలి?
దొంగతనాలు చేసి చదివించుకోవాలా? ఆస్తులు అమ్మి చదివించుకోవాలా? కిడ్నీలు అమ్మి చదివించుకోవాలా? దీని మీద కేటీఆర్ గారు మాట్లాడాలి. ఇప్పుడు కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని అంటున్నారు కేటీఆర్ గారు. మరి రెండు లక్షల యాభై వేల ఫీజు ఎట్లా కట్టాలి చెప్పండి కేటీఆర్ గారు, చెప్పండి. కాబట్టి కేటీఆర్ మైకంలోనో, కాంగ్రెస్ మైకంలోనో, బీజేపీ మైకంలోనో, వాళ్ళ మాటల మైకంలోనో మనం పడొద్దు. వాళ్ళ అవసరానికి వాళ్ళు ఏ వేషం కట్టమన్నా కడతారు, కానీ నష్టపోయేది మనం. ఇక్కడ కూరగాయలు కొనే శక్తి లేదని ఈయనే రాసుకొస్తాడు. ఇక్కడ చూడుర్రి, ఇది అదే కదా, కొనుగోలు శక్తి లేదన్నాడు. పదహారు నెలల కాలంలో తగ్గిన ప్రజల కొనుగోలు శక్తి చూడండి, పదహారు నెలల కాలంలో తగ్గిన ప్రజల కొనుగోలు శక్తి. మరి ప్రజల కొనుగోలు శక్తి లేదన్నప్పుడు బీటెక్ ఫీజులు రెండు లక్షల యాభై వేల రూపాయలు పెంచితే ఎట్లా చదువుకోవాలి మా పేదింటి బిడ్డలు? అంటే ఈ ప్రైవేట్ కాలేజీలలో, ఈ టాప్ యూనివర్సిటీలలో, ఈ టాప్ కాలేజీలలో మా పిల్లలు చదివే అవకాశం లేదు. కోటాను కోట్లు ఉన్న వాళ్ళే మళ్ళీ ఇలా పోయి చదువుకుంటారు. మళ్ళీ వాళ్ళే కోటాను కోట్లు పెట్టి చదువుకుంటే మళ్ళీ వాళ్ళే విదేశాలలో పోయి జాబులు చేసేంత నైపుణ్యాన్ని సాధిస్తారు. మళ్ళీ గవర్నమెంట్ పాఠశాలలో, గవర్నమెంట్ కాలేజీలో చదివిన మా పిల్లలు మళ్ళీ గదే మురికివాడల్లో పనిచేసుకోవాలి, గదే పాయఖానాలు తీయాలి, గదే పారిశుద్ధ కార్మికులుగా ఉండాలి, గదే ఆర్టీసీ డ్రైవర్లుగా ఉండాలి. ఈ చిన్న చిన్న పనులు మళ్ళీ మేము చేసుకోవాలి, మా పైన మళ్ళీ మీరు మీ మా నెత్తి మీద మీరు ఉండాలి. కాబట్టి కాలేజ్ బీటెక్ ఫీజుల విషయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడాలి. ఒకవేళ మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఈ టాప్ కాలేజీలు, టాప్ యూనివర్సిటీలు అని పిలువబడుతున్న ప్రైవేట్ కాలేజ ప్రైవేట్ కాలేజీల్లో మీరు థర్టీ పర్సెంట్ మా ఎస్సీ, బీసీ, ఎస్టీలకు ఫ్రీ సీట్లు ఇస్తారా? అది నల్లమల్లారెడ్డి కాలేజ్ కానీ, శ్రీ చైతన్య కాలేజ్ కానీ, నారాయణ కాలేజ్ కానీ, ఇంకో గురునానక్ కాలేజ్ కానీ, ఈ తెలంగాణలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీల్లో థర్టీ పర్సెంట్ సీట్లు మాకు ఇస్తారా ఫ్రీగా? ఇవ్వరా? ఇది మేము తెచ్చుకుంటాం. మా బహుజన ప్రభుత్వాలు వస్తే ఇవి మేము తెచ్చుకుంటాం. ప్రైవేట్ కాలేజీలో ముక్కులు ఎట్లా పిండాలో, వాళ్ళ తొడపాశాలు ఎట్లా పెట్టాలో మాకు తెలుసు. ఈ ప్రైవేట్ కాలేజీల దగ్గర నుంచి మీరు ఫండ్ రూపంలో పైసలు తీసుకోవడం, మళ్ళీ ఫీజులు పెంచడం, ఈ కాలేజీలలో మా పిల్లలు చదవకుండా వాళ్ళకి అవకాశం లేకుండా చేయడం. లేదు ఎస్సీ బీసీ ఎస్టీలు కాదు, ఓ పని చేద్దాం, పేదలు, రేషన్ కార్డుదారులు, రేషన్ కార్డు ఎవరికుంటే వాళ్ళకు వాళ్ళకు థర్టీ పర్సెంట్ సీట్లు ఇస్తారా ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో? ఒక్క రూపాయి తీసుకోవద్దు, ఫ్రీగా చెప్పాలి వాళ్ళకు థర్టీ పర్సెంట్ వాళ్ళకు.
ఇది రావాలి కదా, ఈ మార్పు రావాలి కదా. ఇవి ఏరు అప్పుడు చూస్తాం కేటీఆర్ గారు నిజంగా అప్పుడు మీకు తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అప్పుడు తెలుస్తుంది.